హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సలీం, ankuramtv స్వాగతం. సంవత్సరం క్రితం పడాల్సినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ చాలా ఆలస్యంగా పడినప్పటికి కూడా కేవలం ఐదు వేల పోస్టులతో మమా అనిపించే ప్రయత్నం జరిగింది. ఈ ఐదు వేల పోస్టులతో వేయటం వల్ల అటు ప్రభుత్వానికి క్రెడిబిలిటీ రాక, అప్లై చేసే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేక అన్ని జిల్లాల్లో దాదాపు సున్నా పోస్టులుగానే చూపెట్టడం జరిగింది. ఎవరికి కూడా ముప్పై మూడు జిల్లాల్లో ఏ ఒక్కరికి కూడా రాస్తే ఉద్యోగం వస్తుంది అన్న నమ్మకం లేకుండా పోయింది. దాని తర్వాత ఏర్పడ్డ కొత్త ప్రభుత్వంలో ఈ డిఎస్సిని మెగా డిఎస్సిగా మారుస్తామని మనకి హామీ ఇచ్చారు. మనందరం కూడా డిఎస్సి మెగా డిఎస్సిగా మారుతుందంటే దాదాపు ఇరవై వేల పోస్టులు పడతాయని ఆశించాం. కానీ ఈ మధ్య పత్రికల్లో చూసినట్లయితే ఆ పోస్టుల సంఖ్య మరొక ఐదు వేలు మాత్రమే, కేవలం తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టులు మాత్రమే, వాటితోనే నోటిఫికేషన్ అన్నట్టుగా ఒక బలమైన వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఈ పదివేల పోస్టులు అయినప్పుడు కూడా, ఈ పదివేల పోస్టులతో మన డిఎస్సి రాస్తున్నప్పుడు కూడా మనకి ఒక బలమైన హామీ అనేది రావాలి. మనం కోరుకున్న ఇరవై వేల పోస్టులు ఇవ్వలేని పక్షంలో ఈ పదివేల డిఎస్సి సంబంధించినటువంటి నోటిఫికేషన్కి మనకు ఒక గట్టి హామీ, గట్టి భరోసా రావాలి అంటే ఈ డిఎస్సిలో ఉద్యోగాలకు రాసిన వాళ్ళందరి యొక్క ర్యాంకులు ఒక సంవత్సరం పాటు వ్యాలిడిటీ ఇవ్వాలి. అప్పుడు మాత్రమే ఈ సంవత్సరం పాటు ఖాళీ అవుతున్న ఖాళీల్లోకి, పోస్టుల్లోకి ఈ డిఎస్సి ర్యాంక్ వాళ్ళే ఫిలప్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఒక వన్ ఇయర్ పాటు మనం వేస్ట్ చేసుకున్నాం సమయాన్ని. రెండు వేల ఇరవై మూడు మొత్తం వేస్ట్ అయిపోయింది. సో ఈ వన్ ఇయర్ని కూడా మనం కవర్ చేయాలంటే మనకి ఈ D S C rank validity one year ఇవ్వాలి. కస్తూరిబా స్కూల్ వాళ్ళకి ఎలా అయితే టూ ఇయర్స్ వ్యాలిడిటీ లేదా వన్ ఇయర్ వ్యాలిడిటీ ఇచ్చారో, టూ ఇయర్స్ ఇచ్చినట్టున్నారు. అలాగే డిఎస్సి ర్యాంక్ కూడా ఈసారికి ఖచ్చితంగా వన్ ఇయర్ వ్యాలిడిటీ ఇస్తే చాలా మెరుగ్గా ఉంటుంది. చాలా అంటే చాలా మెరుగ్గా ఉంటుంది. ఈ డిఎస్సి ర్యాంక్ పదిలంగా మనం కొద్దిగా కష్టపడి ఆ జోన్లో ఉన్నట్లయితే ఆల్రెడీ ఉన్నటువంటి తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టులు, కొత్తగా ఒక సంవత్సరం లోపు ఖాళీ అయ్యే టీచర్ ఉద్యోగాలు ఏతున్నాయో మరొక పదిహేను వందలు రెండు వేలు కానివ్వండి, ఆ ఉద్యోగాలు కానివ్వండి, ఈ ఉద్యోగాలు దాదాపు నాకు తెలిసి ఒక నాలుగు వేల మంది లేదా ఐదు వేల మంది రిటైర్ అవుతారేమో ప్రభుత్వ ఉద్యోగాలు టీచర్లు. ఆ పోస్టులు కూడా ఈ ర్యాంక్నే తీసుకోవడం వల్ల ఇంకా చాలామందికి న్యాయం జరిగే అవకాశం ఉంది. మిత్రులారా, డిఎస్సి ర్యాంక్ వ్యాలిడిటీ పైన కూడా మనం అందరూ కూడా ప్రభుత్వాన్ని విన్నవించవలసిన అవసరం ఉంది. ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం దృష్టికి పెద్దవాళ్ళందరూ కూడా దీన్ని వారి దృష్టికి తీసుకెళ్ళి ఇది సముచితమే, ఇది న్యాయబద్ధమే, దీనికి ప్రభుత్వబద్ధం చేసే విధంగా ఒక జీవో తెప్పించే బాధ్యత పెద్దవాళ్ళు తీసుకోవాలి. మిత్రులారా, ఈ ఆలోచన అనేది D S C rank one year validity అనేది చాలా చక్కటి ఆలోచన. ANKURAMtv ఈ ఆలోచనని మీ అందరి ముందు పెడుతుంది. మీరు ఈ వీడియోని ఎటువంటి పెద్దవాళ్ళకి చేరవేయడం ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తుందో అలాంటి వాళ్ళందరూ చేరవేస్తారని చెప్పడంతోనే, మరియు ఈ వీడియోలో చెప్పిన అంశం పైన మీ యొక్క ఆలోచనని, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మిత్రులారా, ఇది నేను చెప్పాలనుకున్న అంశం. మరొక మంచి అంశంతో మళ్ళీ కలిసినప్పుడు సెలవు. నమస్తే.